Welcome back to my channel Sunis kitchen. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి.
హాయ్ అండి, ఈరోజు ఒక మంచి కూర చూపిస్తానండి. రైస్లోకి వేడివేడి అన్నంలో అయితే చాలా బాగుంది, చపాతీకైనా మంచి టేస్ట్ ఉంటుంది. కాలీఫ్లవర్తో cauliflower పచ్చానపప్పు కర్రీ చేస్తానండి. ఏం మసాలా వేసాను, ఎలా చేశానో మీకు చూపిస్తాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి, ఒక కామెంట్ చేయండి. ఒక కాలీఫ్లవర్ కోసం నేను ఒక చిన్న గ్లాస్తో, మరీ చిన్న గ్లాస్ అండి, దాంతో పచ్చానపప్పు నేను రాత్రి నానబెట్టేశాను. ఒకవేళ మార్నింగ్ కావాలంటే రాత్రికి, నైట్ టైం చపాతీ తింటారు కదండి, వాళ్ళ కోసం అయితే పొద్దున్నే నానబెట్టుకోవాలి. ఒక కాలీఫ్లవర్ తీసేసుకున్నానండి. దీన్ని కాస్త అక్కడక్కడ కొంచెం నల్లగా ఉంది, అయితే తెల్లగా రావడం కోసం, స్మెల్ పోవడం కోసం ఒక గిన్నెతో వేడి నీళ్ళు పెట్టానండి. వేడిగానే ఉన్నాయి. దాంట్లో సాల్ట్ వేసుకున్నాను. ఒక నిమ్మబద్ద మొత్తం పిండేశానండి. పిండేసి కాస్త ఒక్క మరుగు మరగనిచ్చి పొయ్యి కట్టేశాను. పొయ్యి కట్టేసి దాంట్లోకి కాలీఫ్లవర్ ఇలా వేసేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసేయండి. ఒక ఐదు నిమిషాలు పెట్టినా పర్లేదు. ఈలోగా ఒక కళాయి పెట్టేసుకోండి. కళాయిలోకి ఒక ఐదు స్పూన్లంతా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కుతుంది కదా, ఆయిల్ వేడెక్కుతున్నప్పుడు ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకున్నానండి. చూడండి, ఈ విధంగా వేసుకొని కాస్త వేగనిద్దాం. ఇక మనం కాలీఫ్లవర్ తీసేసి వాటర్లోంచి డైరెక్ట్గా కళాయిలో వేసేసుకుందామండి. ఇలా ఒక ఐదు నిమిషాలు ఉంచామనుకోండి, చూడండి తెల్లగా వచ్చేస్తాయి. ఏమైనా చిన్న పురుగు లాంటిది ఉన్నా కూడా ఆ నీళ్ళలో వచ్చేస్తుంది కాబట్టి ఇంకోసారి కడిగేసుకొని వేసేసుకోవచ్చు. దీనికోసం ఒక పెద్ద సైజు టమాటాని ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇక సాల్ట్ వేసేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఈ విధంగా ఇలా కలిపేసి మూత పెట్టేసేద్దాం. మనం నిమ్మకాయ వేసి ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టినప్పుడు దాంట్లో ఉన్న కాస్త స్మెల్ కూడా తగ్గిపోతుందండి. ఈ విధంగా మగ్గించడం వల్ల కూడా స్మెల్ అనేది రాదు. చూడండి, ఈ విధంగా వేయించేసుకోవాలి. మనం వేసిన ఆయిల్ బయటకు వచ్చే వరకు ఇవి దగ్గరికి మగ్గిపోవాలండి. చూడండి, ఈ విధంగా ఇలా మనకు ఆయిల్ కనిపిస్తూ ఉంది కదా. ఇంక ఇప్పుడు పచ్చెనపప్పు వేసేసుకుందాం. చూడండి, ఈ పచ్చెనపప్పు వేసేసుకొని ఒకసారి కలిపేసుకుందాం. చూడండి, ఈ విధంగా కలిపేసుకున్నాను కదా. ఇప్పుడు నేను పసుపు వేసేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపు అండి, ఒక్క స్పూన్ కారం వేసాను. కొంచెం కారం తినేవాళ్ళు అయితే ఇంకొంచెం వేసుకోవచ్చు. కాస్త కలిపేసుకుందాం ఈ విధంగా. దీనిలోకి నేను ముందుగా రెడీ చేసుకున్న మసాలా వేసుకుంటానండి. అల్లం, వెల్లుల్లి, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, లవంగాయ, చెక్క ఇవన్నీ మసాలా ముద్ద చేసి పక్కన పెట్టుకుంటానండి. అదొక రెండు స్పూన్లు, చిన్న స్పూన్తో రెండు స్పూన్లు వేసాను. పెద్ద స్పూన్ అనుకోండి ఒక్క స్పూన్ సరిపోతుంది. ఒక రెండు చిన్న గ్లాసులు వాటర్ వేసుకోండి, సరిపోతుంది. ఈ కాస్త కలిపేసి కాస్త కసూరి మేతి వేయండి. ఈ కసూరి మేతి ఫ్లేవర్ వల్ల దాని వాసన కూడా, అంటే కాలీఫ్లవర్లో వచ్చే ఒక స్మెల్ ఉంటుంది కదా, అది కూడా రాదు. ఇప్పుడు మూత పెట్టేసి కాస్త మధ్య మధ్యలో తీసి ఇలా కలుపుతూ ఉండండి. చూడండి, ఒకసారి పప్పు ఉడికిందో లేదో చూసుకుందాం. ఇంకా త్వరగా అయిపోవాలనుకోండి, పచ్చెనగపప్పు సపరేట్గా ఉడకపెట్టి కలిపేసిన త్వరగా అయిపోతుంది. కానీ దీంట్లో ఉడికితే టేస్ట్ బాగుంటుందండి. చూడండి, దగ్గరికి అయిపోయింది కదా. ఇంకా చాలా సింపుల్గా చేసేసాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర వేసుకొని ఇక పొయ్యి కట్టేసానండి. అయిపోయింది, మన కూర రెడీ అయిపోయింది. కాలీఫ్లవర్ డిస్టర్బ్ అవ్వకుండా ముక్కలు ముక్కలు అయిపోకుండా చక్కగా కుక్ అయింది. పచ్చెనగపప్పు కూడా కుక్ అయింది. ఇలా నేను రైస్లో సర్వ్ చేశానండి. కాలీఫ్లవర్తో చాలా కూరలు తయారు చేస్తూ ఉంటాం కదా, పచ్చెనగపప్పుతో కూడా చేసే ఉంటారు. టమాటాతో కలిపి ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి రైస్లోకి, చపాతీలోకి, అలాగే దోశకు కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి, టేస్ట్ చేయండి. Thank you for watching my video.